ఈ రాగిపిండి మొలగట్టుకున్న రాగిపిండి ఫస్ట్ రాగులను తీసుకొని మొలగట్టుకోవాలి. అలా మొలగట్టుకున్న రాగుల్ని ఎండలో ఎండబెట్టి నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న రాగుల్లోకి 4 వేలక్కాయలు వేసుకొని మిల్లుకి ఆడిచ్చి పెట్టుకోవాలి. అలా ఆడిచ్చిన పిండే ఈ రాగి పిండి. ఈ ప్రాసెస్ అంతా మీకు చూపించాలి అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని వీడియో అయితే చూపించట్లేదు. ఈ ప్రాసెస్ మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం పప్పుని కచ్చా పచ్చాగా ఈ వీడియోలో చూపించినట్టు దంచిపెట్టుకోవాలి. కాగిన వాటర్లోకి చిటికెడు సాల్టు, మనకు స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. బెల్లం మెల్ట్ అయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పౌడర్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ రాగిపిండి తీసేసుకొని అందులో వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల అందులో వేయంగానే ఉండగట్టుతుంది రాగిపిండి అనేది. అలా ఉండగట్టకుండా ఇలాగా వాటర్లో మిక్స్ చేసుకుంటే ఉండగట్టకుండా ఉంటుంది. వన్ సైడ్ తిప్పుకుంటూ ఈ రాగిపిండి అయితే వేసుకోవాలి, లేకపోతే ఉండగడుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఈ రాగిపిండి ఉడికిన తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఈ రాగి జావని వేడి వేడిగా తాగితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.